Welcome to Gnana Academy. మీరు కనుక RRB NTPC notification మనకు రా వచ్చింది నిన్ననే, గ్రాడ్యుయేట్ లెవెల్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. మీరు కనుక ప్రిపేర్ అవుతుంటే మాత్రం సో మన జ్ఞాన అకాడమీలో ఈ కమింగ్ వీక్లో మనకు బ్యాచ్ స్టార్ట్ అవబోతుంది, you can join it. And ఒకవేళ మీరు కనుక E M R S teaching and non teaching నోటిఫికేషన్కి మీరు ఇంకా అప్లై చేసుకోకపోతే twenty third is the last date, apply చేసుకోండి. మీరు ప్రిపేర్ అవుతుంటే మాత్రం మన జ్ఞాన అకాడమీలో బ్యాచ్ అయితే అందుబాటులో ఉంది. రైట్, వన్స్ అగైన్ మిత్రులందరికీ నమస్తే. ఒకసారి కమెంట్ చేయండి, వాయిస్ వస్తుందా? So please comment once. ఒకసారి వాయిస్ వస్తుందా? వాయిస్ వస్తుందా? పీపీటీ వస్తుందా? ఒకసారి కమెంట్ చేయండి నన్ను, please comment once. So R R B N T P C twenty twenty five examination pattern, so దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం మాట్లాడదాం. Yes Madhav bhai, yes good evening, good evening. నన్ను ఒకసారి కమెంట్ చేయండి, వాయిస్ వస్తుందా? సో ప్రాబబుల్ ఈరోజు మనకు వైటీ సెషన్ లేదు నాన్న. So time permits Y T session తీసుకోలేదు బిజీ వల్ల. రేపు కంపల్సరీగా ఉంటుంది, will discuss tomorrow, but today there is no Y T. Yes yes Mimi hi hi మా, yeah please share, like and subscribe. దాన్ని ఒకసారి చూద్దాం మనము. దీంట్లో కనుక తీసుకుంటే సుమారుగా ఎనిమిది వేల ఎనిమిది వందల పైచులకు పోస్టులతోటి నోటిఫికేషన్ వచ్చింది మనకు. So you can see eight thousand eight hundred and fifty change పోస్టులతోటి మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. దాంట్లో మేజర్గా గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించి ఐదు వేల పైచులకు పోస్టులు ఉన్నాయి. వాళ్ళ యొక్క అప్లికేషన్ డేట్ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. అండ్ యూజీ వాళ్ళు ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనకు ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి దాన్ని మీరు గమనించండి. ఓకే, సో ఒకసారి మనం అబ్జర్వేషన్ చేస్తున్నా. సో ఎగ్జామ్ సబ్జెక్ట్స్ కనుక తీసుకుంటే, సో ఇది మనకు C B T one and C B T two లెవెల్లో జరుగుతుంది. C B T one and C B T two లెవెల్లో జరుగుతుంది. C B T one and C B T two లెవెల్లో మనకి ఎగ్జామ్ అనేది జరుగుతుంది నాన్న. దీంట్లో ఒకసారి తీసుకుంటే ఎగ్జామ్ సబ్జెక్ట్లో జనరల్ అవేర్నెస్ ప్లస్ జీకే ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, ఈ మూడు సబ్జెక్టులే మనకు so both C B T one C B T టూలో ఉంటుంది. ఈ మూడు సబ్జెక్టులే మనకు C B T one and C B T two రెండిట్లో మనకు ఉంటాయి నాన్న. బట్ ప్యాటర్న్ అనేది క్వశ్చన్స్ అనేవి మనకు కొన్ని ఎక్కువ వస్తాయి, కొన్ని తక్కువ రావడం జరుగుతుంది. దాని గురించి ఒకసారి మనం మాట్లాడదాం. So can see mode of examination కనుక తీసుకుంటే మనకు ఆన్లైన్, సో కంప్యూటర్ బేస్డ్ అంటాం మనము. సో దేంట్లో నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో కూడా మనం ఒకసారి మాట్లాడదాం. And you can see selection process కనుక తీసుకుంటే, సో దీంట్లోనున్న సిబిటి వన్ ఉంటుంది, hundred questions for hundred marks ఉంటాయి.
సిబిటి టూ కనుక తీసుకుంటే నాన్న one twenty questions for one twenty marks. And typing test అనేది కొన్ని పోస్టులకు ఉంటాయి నాన్న, ఎన్టీపీసీలో మనకు కొన్ని పోస్టులకు ఉంటాయి, అవి ఏంటిది కూడా మనం మాట్లాడదాం. And then coming to the document verification and medicine medical test అనేది ఉంటుంది. And this particular R R B N T P C C B T one examination ఈ మనకు బేసికల్గా నాన్న వన్ టూ మనకు ఫిఫ్టీన్ లాంగ్వేజెస్లో జరుగుతాయి. So eight eight six zero అనేది మనకు పోస్టుల వేకెన్సీ. ఒకసారి చూద్దాం మనం. సో సిబిటి వన్ ఎగ్జామ్ సంబంధించిన ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఏంటిదనే విషయాలను ఒకసారి మనము అబ్జర్వేషన్ చేస్తే దాని సిబిటి వన్ కూడా మనకు నైంటీ మినిట్సే ఉంటుంది ఎగ్జాము, సిబిటి టూ కూడా మనకు నైంటీ మినిట్సే ఉంటుంది. కానీ సిబిటి టూలో ఏంటిదంటే మనకు క్వశ్చన్స్ అనేవి మనకు ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఒకసారి చూద్దాం నాన్న, R R B N T P C C B T one exam structure కనుక తీసుకుంటే, సో మూడు సబ్జెక్టులు అనుకున్నాం కదా, ఒకటి ఏంటిది మనకు మ్యాథమెటిక్స్, సో ఒకటి మ్యాథమెటిక్స్, సో రెండవది కనుక తీసుకుంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది. And whereas third one we can consider that is the general awareness. Mathematics, intelligence, reasoning and then coming to the general awareness. ఓకేనా? ఈ ఈ పర్టికులర్ త్రీ సబ్జెక్ట్స్ అనేవి మనకు ఉంటాయి నాన్న. ఈ త్రీ సబ్జెక్ట్స్ అనేవి మనకు ఉండడం జరుగుతుంది ఈ పర్టికులర్ కన్సిడరేషన్. ఇక్కడ చూడండి, మన మ్యాథమెటిక్స్లో మనకు థర్టీ క్వశ్చన్స్ వస్తాయి, thirty marks. And whereas మన జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్లో number of questions thirty, thirty marks. And general awareness where we are going to consider, so number of questions కనుక తీసుకుంటే ఫార్టీ అండ్ మార్క్స్ కనుక తీసుకుంటే ఫార్టీ అన్న. సో దీంట్లో ఈ పర్టికులర్ పాయింట్ ఆఫ్ వ్యూ సో జియోగ్రఫీ ఏదైతే ఉంటుందో ఈ జియోగ్రఫీ సబ్జెక్ట్ని నేను టీచ్ చేస్తాను నాన్న. దాంట్లో కూడా మనకు ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది మనము సపరేట్గా ఎనాలిసిస్ అనేది చేద్దాం జియోగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూకి సంబంధించింది. ఇది సిబిటి వన్ ప్యాటర్న్ అన్న, mathematics, intelligence, reasoning and then coming to the general awareness. ఇక్కడ మనకు వచ్చేవి మనకు హండ్రెడ్ క్వశ్చన్స్ నాన్న, కానీ మనం టైం తీసుకున్నాం అనుకోండి నైంటీ మినిట్స్. సో ఎగ్జామ్ యొక్క డ్యూరేషన్ కనుక తీసుకుంటున్నానా వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రమే ఉంటుంది. ఎగ్జామ్ డ్యూరేషన్ కనుక తీసుకుంటే it is a one and half hour we can consider, remember that. అదే నెక్స్ట్ మనం ఇక్కడ సిబిటి టూ కనుక తీసుకుంటే నన్ను సిబిటి టూ కనుక తీసుకుంటే ఈ పర్టికులర్ పాయింట్ ఆఫ్ ఇక్కడ చూడండి, సేమ్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, same general intelligence and reasoning ఉంటుంది, సేమ్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది. దాని రెండు సిబిటి వన్కి అండ్ దాంతోపాటుగా సిబిటి టూకి రెండింటికి సిలబస్ అనేది సేమే, సిలబస్ అనేది సేమే నాన్న, దాంట్లో ఎటువంటి మార్పు లేదు, సిలబస్ సేమే. కానీ క్వశ్చన్స్ తరీకా అనేది మారుతుంది వన్కి టూకి. క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి, డ్యూరేషన్ తక్కువ ఉంటుంది. అంటే మనకు ఫాస్ట్, మనం ఫాస్ట్ ఏ విధంగా చేస్తాం అనేది టెస్ట్ చేస్తాడు అంతే. ఇక్కడ చూడండి, ఇందాక థర్టీ ఫైవ్ థర్టీ క్వశ్చన్స్ వచ్చాయి, సో here thirty five నాన్న.
ఇందాక కూడా ఇక్కడ థర్టీ, ఇందాక కూడా మనకు థర్టీ ఉండే, ఇక్కడ thirty five. Okay, and here fifty question అంటే ఇక్కడ ఫైవ్, ఇక్కడ ఫైవ్, ఇక్కడ టెన్ పెరిగింది, అంటే ట్వంటీ పెరిగింది. సిబిటి వన్లో ఎన్ని మనకు హండ్రెడ్ కదా, సో సిబిటి వన్ మనకు హండ్రెడ్ తీసుకున్నాము. అండ్ సిబిటి టూ కనుక తీసుకుంటే that is the one twenty we can consider. So అవి హండ్రెడ్, ఇవి వన్ ట్వంటీ. ఓకేనా, అవి హండ్రెడ్. సో ఈ వన్ ట్వంటీగా మనం కన్సిడరేషన్ అనేది చేయడం జరుగుతూ ఉంటుంది ఈ పర్టికులర్ పాయింట్ ఆఫ్ వ్యూ. నెగిటివ్ కూడా మనకు ఉంటుంది. రైట్, ఒకసారి నాన్న సో మనం సిలబస్ చూద్దాము. సో ఏముంటుంది సిలబస్ అని కనుక మనము అబ్జర్వేషన్, ఇక్కడ కూడా నైంటీ మినిట్సే నాన్న. ఇక్కడ కూడా మీరు టైం కనుక తీసుకుంటే సో నైంటీ మినిట్స్, ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ అవరే ఎగ్జామ్, నైంటీ మినిట్సే ఉంటుంది. ఓకే, సో మనం స్పీడ్ ఎఫిషియన్సీ అనేది మనం ప్రూవ్ చేసుకోవాలి, అంటే తక్కువ టైంలో సో ఎక్కువ రాయగలగాలి. అంటే one twenty questions ninety minutes, అక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్ నైంటీ మినిట్స్ అన్నట్టు. కాబట్టి మనం చాలా హార్డ్ వర్క్ చేయాలి. ఒకసారి మనం నాన్న ఎన్టీపీసీకి సంబంధించిన సిలబస్ కనుక చూస్తే మనం మ్యాథమెటిక్స్లో తీసుకుంటే మనకు శేఖర్ సార్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు రేపు మళ్ళా. వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ కూడా ఇస్తాను, ఏ చాప్టర్కి ఏ చాప్టర్కి ఎంత వెయిటేజ్ ఉంటుంది అనేది కూడా సార్ మనకు రేపు సెషన్లో డిస్కస్ చేస్తారు. ఇది general intelligence and reasoning as well as the mathematics. General awareness అయితే నేను చెప్తాను నాన్న, దేంట్లో నుంచి సో ఎన్ని మార్క్స్ దేనికి వెయిటేజ్ వస్తుంది. You can see here number system ఉంటుంది నాన్న, డెసిమల్స్, ఫ్రాక్షన్స్, ఎల్సిఎం, హెచ్సిఎఫ్ ఉంటుంది, రేషియో ప్రొపోర్షన్స్ కానీ పర్సంటేజెస్ కానీ, అండ్ నెక్స్ట్ మెన్సురేషన్స్ కానీ, time work, time distance and interest నాన్న, సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ మనకు తెలుసు కదా. అండ్ దాంతోపాటుగా ప్రాఫిట్ అండ్ లాసెస్ అనే దాని గురించి మనం మాట్లాడతాము, ఎలిమెంటరీ ఆల్జిబ్రా గురించి మాట్లాడతాము, geometry and trigonometry, elementary statistics. So ఈ సార్ ఇప్పుడు మ్యాథ్స్ రీజనింగ్ ఈజీగా ఇస్తాడు, జనరల్ అవేర్నెస్. ఎస్ నాన్న, ఇక్కడ చిన్న కన్సిడరేషన్ ఏంటిదంటే బేసికల్గా బేసికల్గా నాన్న నార్త్ ఇండియాకును సౌత్ ఇండియాకు సంబంధించిన ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను నేను. ఎందుకు సార్ నార్త్ ఇండియా వాళ్ళు ఎక్కువ జాబులు కొట్టుకొని పోతారు ఈ ఎస్ఎస్సి కానీ దాంతోపాటుగా మనకు ఆర్ఆర్బికి సంబంధించింది కనుక తీసుకుంటే బేసికల్గా నాన్న నార్త్ ఇండియా వాళ్ళు జనరల్ అవేర్నెస్లో తోపుంటారు అన్నట్టు. వాళ్ళు జనరల్ అవేర్నెస్లో నార్త్ ఇండియా వాళ్ళు తోపుంటారు. అదే ఆర్థమెటిక్ అండ్ మ్యాథమెటిక్స్ వాటిలలో మన సౌత్ ఇండియా వాళ్ళు తోపుంటారు. సో ఇక్కడ ఆర్థమెటిక్ మ్యాథమెటిక్ అనేది వీళ్ళంతా రాదు వీళ్ళకి, మన వాళ్ళకు జనరల్ అవేర్నెస్ అనేది మనకంతా రాదు. కానీ వాడు ఎగ్జామినేషన్లో జనరల్ అవేర్నెస్ పేపర్ నాన్న కొంచెం ఈజీగా ఇస్తారు, మన సారీ జనరల్ అవేర్నెస్ పేపర్ కొంచెం టఫ్గా ఇస్తున్నాడు. అంటే టఫ్గా ఇచ్చినా వీళ్ళు చేస్తారు కదా, టఫ్గా ఇచ్చినా చేస్తారు కదా. అయితే ఈ అర్థమెటిక్ రీజనింగ్ ఏం చేస్తున్నాడంటే వాడు కొంచెం యావరేజ్గా ఇస్తున్నాడు. అప్పుడు జనరల్ అవేర్నెస్లో వాళ్ళకు hundred out of hundred percent marks వస్తున్నాయి. అర్థమెటిక్ రీజనింగ్ అండ్ మ్యాథమెటిక్స్లో వాళ్ళకు ఒక ఎయిటీ పర్సెంట్ మార్క్స్ వస్తున్నాయి. కానీ మన వాళ్ళకు అర్థమెటిక్ రీజనింగ్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తే జనరల్ అవేర్నెస్లో ఫిఫ్టీ పర్సెంట్ వస్తున్నాయి. అంటే మనం ఎలా ఉన్నాము? ల్యాకింగ్లో ఉన్నాము. అందువల్ల సౌత్ ఇండియా వాళ్ళు ఎక్కువ ఈ ఎస్ఎస్సి ఆర్ఆర్బిలో ఎక్కువ జాబులు పొందుకోలేకపోతారు అన్నట్టు. That is a difference, right? And next నాన్న జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ కనుక తీసుకుంటే రెగ్యులర్గా మీరు ప్రిపేర్ అయ్యేదే ఎనాలజీస్ కానీ, నెంబర్ అండ్ ఆల్ఫాబెటిక్ సిరీస్ కానీ, కోడింగ్ డీకోడింగ్ మనకు తెలుసు, ఓకేనా? And then coming mathematic operations, similarities కానీ, రిలేషన్షిప్స్ కానీ, అనలిటికల్ రీజనింగ్, సిలాజియమ్స్, ఇవన్నీ మనకు తెలిసిందే నాన్న. Jumbling, Venn diagram, puzzles, data sufficient కానీ, statement and conclusion type of statement, assertions type of, and దాంతోపాటుగా నాన్న decision making, maps, interpretation, graph. దాని జనరల్గా మనం ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, సో మ్యాథమె ఎస్పెషల్లీ నాన్న S S C and R R B. So S S C and R R B మీరు ఏ నోటిఫికేషన్ సంబంధించిన దానికి మీరు ప్రిపేర్ అయినా, so mathematics and general intelligence and arithmetic reasoning ఈ సబ్జెక్ట్స్ అనేవి మారవు నాన్న, కామన్గా ఉంటాయి. మీరు వన్ టైం వర్క్ పెట్టారనుకోండి, వన్ టైం హార్డ్ వర్క్ చేశారనుకోండి, మీకు ఎల్లవేళలా పనికి వస్తాయి. అండ్ అదే జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ అనేది నాన్న సో స్టేట్ ఎగ్జామ్స్లలో కూడా ఉంటుంది. మ్యాథ్స్ అంటే కష్టం అనుకోండి, స్టేట్ ఎగ్జామినేషన్లో మీకు general intelligence and arithmetic reasoning, general intelligence state ఎగ్జామినేషన్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. And mathematics, general intelligence, arithmetic reasoning అనేది సో ఎస్ఎస్సి ఆర్ఆర్బిలో ఎవ్రీ ఇయర్ కన్ఫామ్ ఉంటుంది. కాబట్టి సో మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే వీటిపైన తన వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు అది ఈజీ అయిపోతుంది. It's a very very easy to you people that particular consideration. Okay, and next మనం కనుక సో జనరల్ అవేర్నెస్ కనుక తీసుకుంటున్నానా, సో కరెంట్ అఫైర్స్ అనేది కామన్ అది. సో కరెంట్ అఫైర్స్ అనేది నాన్న సో మనకు national current affairs, international current affairs and దాంతోపాటుగా their relations నాన్న. ఒప్పందాల గురించి మాట్లాడుతున్నాం కదా ఈ మధ్య కాలంలో సీజ్ ఫైర్ అనేసి India, Pakistan, Russia, Ukraine, Israel, Gaza ఇలాంటి పాలస్తీనా ఇలా చాలా మనం చూస్తూ ఉన్నాం మనం అలాంటివి. నెక్స్ట్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నాన్న, రకరకాల ఈవెంట్స్ జరుగుతాయి. వింబుల్డన్ కానీ, ఫ్రెంచ్ ఓపెన్ కానీ, ఆస్ట్రేలియన్ ఓపెన్, యుఎస్ ఓపెన్ ఇలాంటి అని Wimbledon. And arts and culture of the India కానీ, ఇండియన్ లిటరేచర్కి సంబంధించింది, ఒక monuments and places of the India మన హెరిటేజ్ కానీ మనం మాట్లాడుతుంటాం కదా అలాంటివి కావచ్చు. And general science and life sciences up to tenth C B S E model. History గురించి మాట్లాడుతున్నాను with freedom fighters. And physical, social, economical geography of India and world, world geography, ఎకనా and Indian geography మాట్లాడతాం. అండ్ then పాలిటీ మాట్లాడుతుంటాం. And science and technology technology and దాంతోపాటుగా నాన్న మనకి ఇక్కడ ఏంటిది, so science and technology and development, nuclear power, space power అన్ని మాట్లాడతాం ఇక్కడ. And United Nation, other important world organization, and అంతర్జాతీయ సంస్థలు, వాటి యొక్క places and their particular chairmans కానీ డైరెక్టర్ ఎవరు ఉన్నారు ప్రస్తుతానికి మాట్లాడతాం. మన ఎన్వైర్న్మెంట్ ఇష్యూస్ చాలా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో మనకు. ఇండియా అండ్ దాంతో ఇండియా వరల్డ్ తోటి ముడిపడి ఉన్న సంబంధాలు, భారతదేశము ప్రపంచంలో ముడిపడి ఉన్న సంబంధాలు, that is environment condition. And basics of computers and computer application, ఇది ఫైవ్ మార్క్స్ వస్తుంది నాన్న మనకు. సో ఫైవ్ మార్క్స్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. Computer applications very very important. And common abbreviations నాన్న, కొన్ని అబ్రివేషన్స్ ఇస్తాడు మనకు అలాంటివి. ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఇన్ ఇండియా, ఇండియాలో ఉన్న four types of transport system నాన్న. అండ్ లేటెస్ట్గా మనకు హైపర్ లూప్ అనేది కూడా వస్తుంది, చాలా ఉన్నాయి మనకు. తర్వాత రోప్ వే వస్తుంది, fifth one. Sixth one hyper loop అనేది కూడా వస్తుంది, అలాంటివి కూడా మనం మాట్లాడతాము. ఐఐటి చెన్నై వాళ్ళు దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నారు నాన్న. That is one of the consideration we can identify. Like చేయండి వాళ్ళు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. Famous personalities of India with world. So భారతదేశానికి సంబంధించిన famous personality and correlated with world అనే పాయింట్ని కూడా మనం మాట్లాడుతున్నాను. ఓకేనా. Flagship government program, government program సంబంధించింది flora and fauna of the India, పగడాలు అంటున్నాను. పగడాలు ఎండేంజర్డ్ స్పీసీస్ వల్ల ఏర్పడిన వాటిని మనము కోరల్స్ అని అంటాం అన్నట్టు. ఆ కోరల్స్ ద్వారా ఏంటిదంటే మనం ఫ్లోరా అండ్ ఫ్లూనా రెండింటి యొక్క రెండు డెడ్ అయిపోయి అవి డికాంపోజ్ అయిపోయిన తర్వాత మనం పగడాలు ఏర్పడతాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ లక్షద్వీప్స్ నాన్న. Lakshadweep as a coral island ఎలా ఏర్పడిందంటే endangered species of flora and fauna అనేసి మనం మాట్లాడతాం. And important government and public sector organizations of India మాట్లాడతాము. And then coming to the current G K అనే పాయింట్ ఆఫ్ ని మనం మాట్లాడుతున్నాం మనం. ఓకే, ఇది common syllabus to C B T one, C B T two నాన్న. అయితే ఇప్పుడు మనకు గ్రాడ్యుయేట్కి సంబంధించిన అప్లికేషన్ ఫామే మనకు నిన్నటి రోజున మనకు ఓపెన్ అవ్వడం జరిగింది. సుమారుగా ఐదు వేల ఐదు వందల పైచులకు పోస్టులు ఉన్నాయి. అదే యూజీ కనుక తీసుకుంటే ట్వంటీ ఎయిత్న స్టార్ట్ అవుతుంది. అయితే నన్ను ఈ ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించిన సిబిటి వన్ బ్యాచ్ అనేది మన దగ్గర సో స్టార్ట్ అవబోతుంది ఈ వీక్లో. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు మేము అనౌన్స్మెంట్ చేస్తాము. And this is the consideration. ఇంకా మరిన్ని సెషన్స్ నాన్న, కట్ ఆఫ్ ఎలా ఉంటుంది, ఏ టాపిక్కి ఎంత వెయిటేజ్ వస్తుంది, ఏ ఏ పోస్టులు మనము ప్రిఫరెన్స్ చేసుకోవాలి, ఎస్ గుడ్ ఈవినింగ్ నాన్న, ఏ ఏ పోస్టులు మనము ఎక్కువ ప్రిఫర్ చేసుకోవాలి, దాంట్లో ఆడపిల్లలు ఎలాంటి పోస్టులు సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ ఏరియాలో సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, శాలరీ ఎంత ఉంటుంది, ఎలిజిబిలిటీ ఏంటిది, ఏ టాపిక్ ఎంత వెయిటేజ్ ఉంటుంది, దేన్ని బాగా చదవాలి, ఇండివిజువల్ సబ్జెక్ట్ యొక్క స్ట్రాటజీ ఏంటిది, జాగ్రఫీ ఎలా చదవాలి, హిస్టరీ ఎలా చదవాలి, పాలిటీ, ఎకానమీ, ఎస్ఎన్టీ ఎలా చదవాలి, అలాంటి విషయాలన్నింటినీ మనము సో ప్రతిరోజు ఒక్కొక్క సెషన్ డిస్కస్ చేస్తాం నాన్న, నేను సార్ అందరం కలిసి. ఓకేనా.
అండ్ నన్ను మీరు కనుక ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులకు కనుక ఇంకా అప్లై చేసుకోకపోతే చేసుకోండి. రేపే last date twenty third. And మన దగ్గర నాన్న టైర్ వన్కు సంబంధించిన అన్ని బ్యాచెస్ మనకు అందులో అవైలబుల్గా ఉన్నాయి, ఇంక్లూడింగ్ టీజీటీ, పీజీటీకి సంబంధించిందిగా కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి దీన్ని సో మీరు గమనించగలరు. సో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి కూడా డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మీకు డిస్కౌంట్ ఇస్తారు, నా పేరు చెప్పండి, ఇంకా కొంచెం డిస్కౌంట్ ఎక్కువనే ఇస్తారు మీకు. ఓకేనా? సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నాన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? So thank you so much and tomorrow will meet Y T, that is a schemes నాన్న డే టూకి సంబంధించి. ఆల్రెడీ మన ఛానల్లో డే వన్కి సంబంధించిన స్కీమ్స్ ఉన్నాయి, మీరు చూడకపోతే అక్కడ వెళ్ళి చూడండి. Thank you so much.